జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి న్యాయస్థానాల్లో దాదాపు ఏ విషయంలో కూడా తనకు కలిసి వచ్చినట్లయితే కనిపించట్లేదు. మరీ ముఖ్యంగా కొన్ని కీలకమైన విషయాల్లో రాజధానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం తీసుకున్న రోజు ఎట్లుందో న్యాయస్థానంలో ఇట్లా తిరిగి అట్లా తిరిగి అట్లా తిరిగి ఇట్లా తిరిగి మళ్ళీ అక్కడికే వచ్చింది. ఎక్కడ ఉందో అక్కడే ఉంది. దానికోసం రోజులు రోజుల వాదనలు, ఇంకా ఎపిసోడ్ పెద్దది. పోనీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసి సంవత్సరం పైన ఎక్కడే కూడా అది ఉలుకు లేదు పులుకు కలుగు లేదు. 1.5 year పైన అయిపోయింది, 2 సంవత్సరాలు కావస్తుంది. ఎక్కడా ఉలుకు లేదు పలుకు లేదు. మొన్నటికి మొన్న విచారిస్తారంటే అది మళ్ళీ ఎప్పటికీ ఏప్రిల్కి వాయిదా పడింది. అంటే ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయిపోయిన తర్వాత వచ్చే ప్రభుత్వం చూసుకుంటారులే, వీళ్ళే కంటిన్యూ అయితే వీళ్ళు, మారితే మారిన వాళ్ళు అనుకొని సుప్రీంకోర్టు కూడా సైలెంట్ అయిపోయినట్లుంది. అండ్ ప్రభుత్వ కార్యాలయాలు విశాఖపట్నంలో ఏర్పాటు చేసి అక్కడ సమీక్షలు చేయాలి అని చెప్పి అనుకుంటే దానికి హైకోర్టు అడ్డే వేసేసింది. ఆ విచారణ మొన్న జరపమంటే ఆ విచారణ నుండి జడ్జి గారు తప్పుకున్నారు. మళ్ళీ నెక్స్ట్ విచారణకు వచ్చినప్పుడు దాని అంశం ఏందో చూడాలి. నెక్స్ట్ అమరావతిలో పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మించి ఇవ్వాలి అని మొదట దానికి హైకోర్టు ఒక జడ్జి అడ్డుకున్నారు. మళ్ళీ ప్రభుత్వం ధర్మాసనం దగ్గరికి వెళ్తే దానికి ఏమంటారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సీఎం గారు వెళ్ళారు, అక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇంక ఇళ్ల నిర్మాణాలు చేపడదాం అనుకునే లోపల మళ్ళీ అక్కడ వాళ్ళు వెళ్ళి ఒక పిటిషన్ వేశారు. అది అప్పుడు నిబంధనలకు విరుద్ధంగా వేసినా కూడా అక్కడ జడ్జి గారు విచారించారు అని చెప్పి అప్పుడు అందరూ ఎంత మోతుకున్నారు. కానీ అట్లా ఏం లేదు. సో అదే ఫైనల్ అయింది. R5 zone అక్కడ స్థలాలు ఇచ్చారు కానీ ఇళ్ల నిర్మాణం చేపట్టడానికి ఎట్టి పరిస్థితుల్లో చేపట్టకూడదు అని చెప్పి ఆర్డర్స్ ఇచ్చారు. ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఉండనియండి అట్లే, ఇళ్ల నిర్మాణాలు అయితే చేపట్టకండి అని అమరావతిలో. జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. వెళ్ళి అది విచారణకు వస్తుందంటే వాయిదా పడి వాయిదా పడి ఈ రోజు వచ్చింది. జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దత్తా, దీపాంకర్ దత్తా ఆ ద్విసభ్య ధర్మాసనం ముందుకు విచారణకు వచ్చింది. అది పేదలకు ఇళ్ల స్థలాలు ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి. సో దాన్ని ఈరోజు వీలైనంత ఇప్పుడు త్వరగా పరిష్కరించండి అని చెప్పి ప్రభుత్వ జగన్ సర్కార్ తరపున న్యాయవాది అభిషేక్ సంఘ్వి తాను అడిగితే అటు సైడ్ వాళ్ళు ఏమన్నారు, రాజధాని అంశం అమరావతి రాజధాని అంశం ఇక్కడే పెండింగ్లో ఉంది, అది పరిష్కరించకుండా ఇది విచారించకండి అని అడిగారు. వాళ్ళ వాదనతో వీళ్ళు ఏకీభవించి సరే దీన్ని కానీ ఏప్రిల్లోనే విచారిస్తాం ఉండనియండి అన్నారు. జగన్ సర్కార్ తరపున న్యాయవాది ఇది అర్జెంటు విచారించండి అంటే ఏదేముంది అన్నది మాకు తెలుసులే, ఏప్రిల్లో విచారిస్తాంలే అని. సో ఇది కూడా అమరావతి ఇళ్ల స్థలాలు ఇచ్చేది కూడా ఏప్రిల్కి, అమరావతి ఏప్రిల్కి, మొత్తం అంతా అప్పుడే. సో ఇంక ఇప్పటికిప్పుడు చేయగలడానికి కూడా ఏం లేదులేండి. ఇప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి సర్కార్ నెక్స్ట్ ఒక నెలలో కొంచెం అటు ఇటు ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. ఏదున్నా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకా అంశాలన్నీ తీసి పక్కన పెట్టి వచ్చే ఎన్నికలకు సంబంధించి ఎత్తులు పై ఎత్తులు మాట్లాడుకోవాలి ఇంకా.